ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త ట్రెండ్ వస్తూనే ఉండాలి. అలాంటివి వచ్చినప్పుడే తెలియని ఉత్సాహం ఉంటుంది. ఆ హైలో మరికొన్నాళ్ళు గడిపేస్తాం. మిగిలిన ప్రొఫెషన్స్లో ఈ హైని క్రియేట్ చేసే విషయం ఎలా ఉన్నా సినిమాల్లో మాత్రం ఎప్పటికప్పుడు తప్పనిసరి. ఇప్పుడు ఓ సీనియర్ హీరో ఈ బాధ్యతని తీసుకుని కొత్త ట్రెండ్ని మొదలు పెడుతున్నారు. పాన్ ఇండియా యంగ్స్టర్స్ ఫాలో అవుతారా?
పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన ఇండియన్కి సీక్వెల్గా రెడీ అవుతోంది ఇండియన్ టూ. ఇన్నేళ్ల తర్వాత వస్తున్న సీక్వెల్ కావడంతో ఫస్ట్ పార్ట్ని రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు మేకర్స్. భారతీయుడు వన్ అనే టైటిల్తో జూన్ ఏడున ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. అప్పుడు చూసిన వాళ్ళు మరోసారి చూడటానికి, చూడని వాళ్లకి అసలు కథ చెప్పడానికి ఈ రీ రిలీజ్ ఉపయోగపడుతుంది అన్నది క్రిటిక్స్ మాట. ఇండియన్ సీక్వెల్కి ముందు ఫస్ట్ పార్ట్ని విడుదల చేసినట్టు ఇప్పుడు సెట్స్ మీదున్న సీక్వెల్స్ రిలీజ్ టైంలోనూ ఫస్ట్ పార్టులను ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఫ్యాన్స్లో జోష్ నింపుతున్న డౌట్ ఇదే. అదే జరిగితే తగ్గేదేలే అంటూ పుష్ప ఫస్ట్ పార్ట్కి ఆడియన్స్ థియేటర్లకు క్యూలు కడతారని, రికార్డులు మరోసారి తిరగరాస్తారని అంటోంది అల్లు ఆర్మీ. కాంతారా లాంటి డివైన్ బ్లాక్ బస్టర్ని అప్పట్లో థియేటర్స్లో మిస్ అయిన వారు ఇప్పుడు ప్రీక్వెల్కి ముందో తర్వాతో విట్నెస్ చేయడానికి ఇష్టపడతారని అనేవారు లేకపోలేదు. భారతీయుడు సినిమా స్ఫూర్తి పాన్ ఇండియా లెవెల్లో కనిపిస్తే అది కాంతారా, కేజీఎఫ్ విషయాల్లోనూ రిపీట్ అవుతుందన్నది ఒప్పుకోవాల్సిన వాస్తవం. మిగిలిన సినిమాల సంగతేమో కాని రాజమౌళి సినిమాలకు మాత్రం ఈ హవా మామూలుగా ఉండదని అంటున్నారు క్రిటిక్స్. బాహుబలికి త్రీక్వెల్ వచ్చినా, ట్రిపుల్ ఆర్కి సీక్వెల్ వచ్చినా వాటి రిలీజ్లకు ముందు ప్రీవియస్ పార్ట్స్ విడుదల చేస్తే థియేటర్లకు జనాలు బారులు తీరడం ఖాయమనే మాట వినిపిస్తోంది ఇండస్ట్రీ.